అందరికీ నమస్కారం. ఈరోజు పొత్తూరి విజయలక్ష్మి గారి నువ్వుపప్పు నూనె మిరియం గాజు ఒక మంచి కథ విందామా మరి? అప్పుడెప్పుడో పిల్లలు పుట్టకముందు మా నాన్నగారు సామర్లకోటలో ఉండేవాళ్ళు. మా వాళ్లకు ఉన్న బంధుప్రీతి అంతా ఇంతా కాదు. ఎవరైనా పొరుగుళ్ళో ఉంటే యావన్ మంది వెళ్ళి వాళ్ళని చూసి వస్తే గాని తోచేది కాదు. మా నాన్నగారికి కొత్త ఊళ్ళో కొత్త ఇంటికి తల్లి తండ్రి అత్తగారు మామగారు వచ్చి ఆకు వేసుకుని భోజనం చేస్తే గాని తృప్తిగా ఉండేది కాదు. అలా నాన్నగారు ఏ ఊరు వెళ్ళినా అందరూ పొలోమని రావాల్సిందే. వచ్చి నాలుగు రోజులు విశ్రాంతిగా ఉండి చుట్టుపక్కల ఉండే గుళ్ళు గోపురాలు చూసి ఓ సినిమా చూసేసి వెళ్ళేవాళ్ళు. అలాగే సామర్లకోట కూడా తండోపతండాలుగా వచ్చారు. సామర్లకోటలో మామూలు గుడి కాదు, పంచారామ క్షేత్రాల్లో ఒకటి కుమారారామం. ఆ గుడికి వెళ్ళి అభిషేకం చేసుకోవడం ముఖ్యం. ఆ తరువాత సామర్లకోటకి మరో ప్రాముఖ్యత కూడా ఉంది, నూపప్పు నూనె. అంబటి సుబ్బన్న అనే ఆయన గానుగలో ఆడించిన నూపప్పు నూనె కావిళ్లతో తెచ్చి ఊళ్ళో అమ్మేవారట. ఆ నూనె ముందు నెయ్యి బలాదూరు. వంటకి సరే, చేతి మీద కూడా పప్పు నూనె. నాన్నగారు ఉత్తరాల్లో ఆ మాటే రాశారట. మహారాజశ్రీ నాన్నగారికి అని మొదలుపెట్టి ఉభయ కుశలోపరి అనంతరం నేరుగా విషయంలోకి వెళ్ళి, ఇక్కడ అంబటి సుబ్బన్న గారి గానుగలో దొరికే పప్పు నూనె రుచి వర్ణనాతీతం. పప్పు గోంగూర పచ్చడి కలుపుకుని చారుడి నూనె వేసుకుని తింటే వైకుంఠం ముందు ఉన్నట్లుంటుంది. అన్నం ముందు కూర్చుంటే మీరే గుర్తు వస్తున్నారు. మీరు వీలు చేసుకుని వస్తే మా అందరికీ చాలా బాగుంటుంది అని రాశారు. సంబోధన మార్పే కాని ఎవరికి రాసిన విషయం అదే. మహారాజశ్రీ మామగారికి, చిరంజీవి సూర్యానికి, లేదా చిరంజీవి సౌభాగ్యవతి చిట్టెమ్మకి. ఈయన ఉత్తరం చూసి వాళ్లకు ప్రాణం నిలిచేది కాదట. వెంటనే ప్రయాణమై వచ్చేవారు. నూనె నాణ్యంగా ఉంటే చాలదు, అసలు పదార్థం ఉండాలిగా. గోంగూర, కొరివికారం వంటి పచ్చళ్ళు కూడా తెచ్చుకునేవారు. వేడివేడి అన్నంలో పచ్చడి కలుపుకుని పప్పు నూనె వేసుకుని ముద్ద నోట్లో పెట్టుకుని, నిజమే నువ్వు చెప్పింది, జిహ్వ లేచి వచ్చిందంటే నమ్ము అనేవారు. అక్కడా దొరుకుతుంది గాని ఈ రుచి రాదు. నెల్లూరు మొలకొలుకులలాగా, గుంటూరు గోంగూరలాగా ఇక్కడి పప్పు నూనె రుచే వేరు అని ఆనందపడేవాళ్ళు.
ఇక్కడ తినటమే కాకుండా ఊరికి తీసుకుపోదామని సరదా పడేవారు. అక్కడే వచ్చేది గండకత్తెర. నువ్వుల నూనె ఎవరి దగ్గర ఊరికే తీసుకోకూడదు. డబ్బులు ఇస్తామంటే నాన్నగారు మనసు కష్టపెట్టుకుంటారు. కన్న తండ్రి దగ్గర, పిల్లనిచ్చిన మామగారి దగ్గర, తోడబుట్టిన వాళ్ళ దగ్గర ఎంత నువ్వుపప్పు నూనె అయితే మాత్రం డబ్బులు ఎట్లా తీసుకుంటారు చూస్తూ చూస్తూ అనేవారు. ఇక ఎవరో సమస్యకి పరిష్కారం సూచించారట. శాస్త్రార్థం ఓ అణానో బేడానో ఇవ్వమన్నారట. నూనె దోసిట్లో పోసుకుని తీసుకుపోలేరు కదా, ఓ జర్మన్ సిల్వర్ can కొని దానిలో వీసడో రెండు వీసలో నూపప్పు నూనె పోయించి సాగనంపేవారట నాన్నగారు. అసలే బంధువులు వస్తే ఆ ఖర్చు, పైన నూనె ఖర్చు. అంబటి సుబ్బన్న గారి గానుగ దగ్గరికి వెళ్ళి ప్రస్తుతం డబ్బు లేదు, మళ్ళీ వారం ఇస్తాను అనేవారట నాన్నగారు. నెల తిరిగేసరికి విచ్చి రూపాయలు జీతాలు పుచ్చుకునే ఉద్యోగస్తులు మీరు, మీ దగ్గర సొమ్ము ఎక్కడికి పోతుంది, పట్టుకెళ్ళండి అనేవారట అంబటి సుబ్బన్న గారు. బాకీ డబ్బులు ఇవ్వటం, మళ్ళీ అప్పు పెట్టి నూనె తీసుకోవడం అనంతంగా సాగిపోయిందలా. హఠాత్తుగా ఆ ఊరి నుండి ట్రాన్స్ఫర్ అయ్యేసరికి చూస్తే నూనె బాకీ డెబ్భై రూపాయలు తేలింది. అంత డబ్బు హఠాత్తుగా ఎక్కడి నుండి వస్తుంది? అటువంటి ఆపత్కర సమయంలో ఆదుకునేది కాంచనం ఒక్కటే. మా అమ్మ చేతి మిరియాల గాజుల జతలోంచి ఒకటి అమ్మి నూనె బాకీ తీర్చి, ఎలాగూ వెళ్తున్నాం, ఇంత కమ్మటి నువ్వుపప్పు నూనె మళ్ళీ దొరకదు అని అంబటి సుబ్బన్న గారి గానుగ దగ్గర నుంచి నాలుగు వీసల నూనె కొనుక్కుని తీసుకువెళ్లారు. ఏళ్లు గడిచినా ఆ నూనె నాణ్యత చెక్కు చెదరకుండానే ఉంది. మనలో చాలామంది ఆవకాయకు వాడే నూనె అంబటి సుబ్బన్న గారిదే, పొడి అక్షరాల్లో ఏఎస్ బ్రాండ్ నూనె అంటున్నాం. అదన్నమాట అంబటి సుబ్బన్న గారి కథా కమనీషు. ఇక అందరూ చాన్నాళ్ల తర్వాత కథను విని ఆనందించారనుకుంటాను. ఇక కొత్తగా విన్నవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ ధన్యవాదాలు. రేపు మరో మంచి కథతో.